రూబా రూబా హే రూబా రూబా, రూపం చూస్తే హాయ్ రబ్బా, తోబా తోబా హే తోబా తోబా. హాసివాడి తసదియా. అప్పుడు ఎప్పుడో రెండు వేల పదిలో వచ్చింది ఆరెంజ్ సినిమా. ఇప్పటికీ ఆ పాటలు వింటుంటే నిన్న మొన్న వచ్చిన కొత్త పాటల మాదిరిగానే అనిపిస్తుంటాయి. ఆ పాటల కోసమే సినిమా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంటుంది. RamCharan డ్యాన్సు యాక్టింగ్ అదిరిపోనాయి సినిమాలో. కానీ ఏటి చేస్తాం, ఎన్నున్నా ఓసారి కొన్ని సినిమాలు ఆడవు. ఇట్టాగే అప్పట్లో ఆరెంజ్ సినిమా ఆడలేదు. అయితే చిత్రం ఏంటంటే ఇప్పటి జంజీ యూత్కు మాత్రం ఆరెంజ్ సినిమా భలే కనెక్టింగ్ అయిపోతున్నది. అప్పట్లో ఆరెంజ్ సినిమా తీసి నట్టాలు వచ్చాయని తెగ బాధపడిపోయిన మెగా బెదరు నాగబాబు ఇప్పుడు మాత్రం పండగ చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఎన్నిసార్లు రీ రిలీజ్ చేసినా సరే ఆరెంజ్ సినిమా అదే అవాన్ని చూపిస్తుంది. ప్రతిసారి వాలంటైన్స్ డేకు ఆరెంజ్ సినిమా చాలా స్పెషల్గా థియేటర్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఎట్టాగే ఈసారి కూడా మరోసారి అంటే మూడోసారి రీ రిలీజ్ అయింది. ఫస్ట్ టైం ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చిందో మూడోసారి కూడా అట్లాంటి రెస్పాన్సే వచ్చింది సినిమాకు. విడుదలైన ప్రతిసారి నాగబాబుకు కాసుల వర్షం కురిపిస్తోంది సినిమా. బుక్ my show యాప్లో సినిమాకు ఫస్ట్ డే ముప్పై వేల టికెట్ల దాకా తెగాయి. రెండో రోజున కూడా ఇరవై వేల టికెట్లకు పైగానే అమ్ముడుపోనాయి. కేవలం బుక్ my show యాప్లోనే సినిమాకు రెండు రోజుల్లో యాభై వేలకు పైగా టికెట్లు బుకింగ్ చేసుకున్నారు. అటు డిస్టిక్ యాప్లో కూడా కలుపుకుంటే అక్షరాలే సినిమాకు ఎనభై వేల టికెట్లకు పైగానే అమ్ముడుపోయాయి. ఏటి రెండు రోజుల్లోనే. ఇక మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఆరెంజ్ సినిమాకు రెండు కోట్ల దాకా గ్రాసు వసూలైంది. రెండో రోజున కోటి యాభై లక్షల దాకా గ్రాసు వసూలు వచ్చాయి. రెండు రోజులకు కలిపి సినిమాకు మూడు కోట్లకు పైగానే కాసుల వర్షం కురిసింది. అట్టా మొదటి రెండు రీ రిలీజులు ప్రస్తుతం వచ్చిన కలెక్షన్లు అన్ని కలుపుకుంటే ఎనిమిది కోట్లకు పైగానే కలెక్ట్ చేసింది సినిమా. ఎట్టాగు ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలంటైన్స్ డే ఉండనే ఉంది. అప్పటిదాకా సినిమాకు జెంజీ యూత్ ఆడియన్స్ వెళ్తానే ఉంటారు. మరీ ముఖ్యంగా వ్యాలంటైన్స్ డే రోజున మాత్రం మరోసారి రీ రిలీజ్ సినిమాల రికార్డులను బదలాడేహట్టే ఉన్నది సినిమా. ఏటైనా ఆరెంజ్ సినిమా అంటే చాలా మందికి ఓ ఎమోషన్ లాగా మారిపోనదండి బాబా. ప్రేమ పక్షులకు మాత్రం థియేటర్లో ఆ పాటలింటూ వాళ్ళు ప్రేమలోకంలో మునిగిపోవటం చాలా బాగా నచ్చేస్తున్నది. అందుకే ఎన్నిసార్లు విడుదల చేసినా థియేటర్లకు క్యూ కట్టేస్తున్నారు. మూడు సార్లు రీ రిలీజ్ చేసినా సరే వేల కొద్ది టికెట్లు తెగుతున్నాయంటే మామూలు ఈజే కాదు. RamCharan క్రేజు ఆ సినిమా అట్లా ఉన్నది మరి.